ఈరోజు ప్రధానంగా విద్యా వ్యవస్థ గురించి కొన్ని విషయాలు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రధానంగా తెలియచేయాలన్న ఆలోచనతో ఈరోజు ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఎంత ప్రయారిటీ ఇచ్చినారన్నది అందరికి కూడా తెలుసు. ఈరోజు కనుక గవర్నమెంట్ స్కూల్స్ని కానీ గవర్నమెంట్ కాలేజెస్ని కానీ మనం ఒక్కసారి కనుక వెళ్ళి చూస్తే అసలు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఈ విధంగా ఊహించుకోగలమా అంటే, మనం చిన్నప్పుడు ఇంకొక 15-20 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి చెందుతా ఉంది అన్నది స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకి సంబంధించి కాంపిటేటర్స్గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కాదనలేరు. చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చే అవకాశం అయితే లేదు. అయితే ఈ 9 నెలల్లో, అంటే సుమారుగా 8 నెలలు మాత్రమే పూర్తయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక డిజాస్టర్, అంటే ఏ విధంగా ఒక ఆ వ్యవస్థని నాశనం చేస్తా ఉన్నారు అన్న దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని వస్తాను. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని. ప్రధానంగా మీరు కనుక ఎలక్షన్ ముందు కనుక చూసుకుంటే జీవో నెంబర్ 17117 రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకొని వచ్చింది. 117 జీవో రద్దు చేస్తామని వారు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే 117 జీవోని రద్దు చేస్తాము అని. అంటే అందరూ కూడా అనుకోని ఉంటారు, తెలియ చాలా మందికి 117 జీవో అంటే ఏంటి, 117 జీవో రద్దు చేసిన దానివల్ల ఈ రాష్ట్రం చాలా బాగుపడుతుందేమో, పేద ప్రజలు వాళ్ళ యొక్క పిల్లల్ని అత్యద్భుతంగా చదివించుకుంటారేమో, పెను మార్పులు వస్తాయని చెప్పి చాలా మంది ఆశపడ్డారు. అంటే ఈ 117 జీవో గురించి అవగాహన కూడా లేక నేను చెప్తున్నాను, 117 జీవో అంటే ఏంటి? మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో 3 రకాల స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్స్, అంటే 1 నుంచి 5వ తరగతి దాకా ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. 2 యూపీ స్కూల్స్ 7వ తరగతి దాకా ఉంటాయి. హై స్కూల్స్ 10వ తరగతి దాకా ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైమరీ స్కూల్స్లో ఎస్జిటిలతో మామూలుగా చదువు చెప్పిస్తారు. హై స్కూల్స్కి వచ్చేటప్పటికి బీఈడి టీచర్స్తో చదువు చెప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఈ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలు 3వ తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్లో ఉండే 3వ తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్ హై స్కూల్లో హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన 117 జీవోని తీసుకొచ్చాడు. ఈ 117 జీవోలో ప్రధానంగా ఏంటంటే హై స్కూల్కి దగ్గరగా ఉండే ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్కి 1 కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్స్లోకి తీసుకొని వచ్చి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించగలిగినప్పుడు 3వ తరగతి నుంచే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా అద్భుతంగా తయారవుతారన్నది ఆయన ఆలోచన. ఈ ఉద్దేశంతో సుమారుగా 33,000 ప్రైమరీ స్కూల్స్ ఉంటే అన్నింటి జోలికి కూడా పోలా, వాటిలో కేవలం 4,100 ప్రైమరీ స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్ దగ్గరలో ఉన్నాయి. ఈ 4,100 స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ లో ఉండేటువంటి 3, 4, 5 తరగతులను తీసుకెళ్లి హై స్కూల్స్ లో చేర్పించి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్స్ తో చదువు చెప్పించే ప్రయత్నం చేసిందే ఈ 117 జీవో.
జిల్లా పరిషత్తులో స్కూల్ అసిస్టెంట్స్ గా చేరినటువంటి టీచర్స్ అందరూ కూడా ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా కొన్ని దశాబ్దాలుగా వాళ్ళ స్కూల్ అసిస్టెంట్స్ గానే ఉంటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల వాళ్ళు ఎంఈఓ 2లుగా ప్రమోషన్స్ కొంతమందికి వస్తా ఉంటే, హై స్కూల్ ప్లస్లు ఉన్నప్పుడు పీజీటీలుగా ప్రమోషన్స్ వచ్చి వారందరూ కూడా గౌరవమైనటువంటి ప్రమోషన్స్ పొందేదానికి అవకాశం ఏర్పడింది. ఈ రోజు మీరు హై స్కూల్ ప్లస్లు రద్దు చేస్తా ఉన్నారు, ఎంఈఓ 2 వ్యవస్థను రద్దు చేస్తా ఉన్నారు. ఇంకా ఏ విధంగా జిల్లా పరిషత్ హై స్కూల్స్ లో ఉండే స్కూల్ అసిస్టెంట్స్ ఒక్క ప్రమోషన్ కూడా లేకుండా వాళ్ళ సర్వీస్ లో మొత్తం కూడా అదే విధంగా రిటైర్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈ విధంగా ఎక్కడా కూడా ప్రతి చోట కూడా కేవలం 8 నెలల కాలంలోనే ఈ డిజాస్టర్ అన్నది ఎడ్యుకేషన్ సిస్టంలో, ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక డిజాస్టర్ ని మనం చూస్తా ఉన్నాం. అన్ని వ్యవస్థలు కూడా పాడైపోతా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్స్ ని పాడు చేస్తా ఉన్నారు, యూపీ స్కూల్స్ ని పాడు చేస్తా ఉన్నారు, హై స్కూల్ ప్లస్ లు కూడా పాడు చేస్తా ఉన్నారు. ఇకపోతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో నియర్లీ 70% కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వారందరినీ కూడా రెగ్యులర్ చేసి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఒక జీవోని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఆ జీవోని కూడా రద్దు చేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా నేను రెగ్యులర్ చేసే పరిస్థితి లేదు. తెచ్చాం, జీవో కూడా తెచ్చాం, అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ అవన్నీ కూడా పాస్ అయినాయి. అదేవిధంగా గవర్నర్ ఆమోదంతో అది జీవో కూడా తయారైతే ఈ రోజు ఆ జీవోను కూడా
ఇంప్లిమెంట్ చేయకుండా వారందరినీ కూడా రెగ్యులర్ చేయలేమని చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడైనా కూడా మనం చూస్తామా? ఎక్కడైనా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్నప్పుడే పేద పిల్లలు చక్కగా చదువుకునే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఎంత మార్పులు చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎట్టున్నాయి, కింద కూర్చుంటే గచ్చులు వేసిపోయి పైనుంచి ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియక చెమటలు బట్టి కారుతా ఉంటే ఎవరైనా ఆడపిల్లలు యూరిన్కి పోవాల్సి ఉంటే కిలోమీటర్ల దూరంలో నడిచిపోవడం, అదేవిధంగా మహిళా టీచర్లు కనుక్కుంటే వారు కనీసం బాత్రూమ్ ఫెసిలిటీ లేక వాటర్ ఫెసిలిటీ లేకున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల ఈ రోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్
ఎంత గొప్పగా వచ్చింది. ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. ఆర్ఓ సిస్టమ్స్ ఈ రోజు ఎక్కడ ఉంటున్నాయి? చాలా తక్కువ.
ఇన్స్టిట్యూషన్స్ లో ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ అని తీసుకొచ్చాం. వాష్రూమ్స్ అద్భుతంగా మార్బుల్స్, గ్రానైట్ తో కూడా మనము వాష్రూమ్స్ అని తయారు చేసుకున్నాం. అలానే ఫ్యాన్లు, లైట్లు, డ్యూయల్ డెస్కులు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ప్రతి క్లాస్ కు కూడా 2 లక్షల రూపాయలు విలువయ్యే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టారు. అలానే స్మార్ట్ టీవీలు, లోయర్ క్లాసెస్ కి అయితే స్మార్ట్ టీవీలు పెట్టారు. ఇంత అద్భుతంగా మనం ఒక వ్యవస్థను, మంచి వ్యవస్థను తయారు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి క్లాసును కూడా ఇంగ్లీష్ మీడియంగా ప్రమోట్ చేసుకున్నాం. సిబిఎస్ఈ సిలబస్ ని తీసుకొచ్చాం, ఐబీ సిలబస్ ని తీసుకొచ్చాం. చిన్న మూడో క్లాస్ నుంచే వారికి టోఫెల్లో శిక్షణ ఇచ్చేదానికి మనము ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా పిల్లల్ని కనుక చదివించుకుంటే ఒక్కొక్క బిడ్డకు 15,000 రూపాయల అమ్మఒడి కింద సాయం చేస్తా ఉన్నాం. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంత చదువుకున్నా కూడా వారందరికీ కూడా ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాము, వసతి దీవెన ఇస్తా ఉన్నాము. విదేశాల్లో చదువుకుంటే 25 లక్షల దాకా కూడా విదేశీ విద్యా దీవెన ఇస్తా ఉన్నాము. ఇలా అనేకమైనటువంటి అద్భుతమైన విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చినాం. మీకు ఒక విషయం తెలుసా? లాస్ట్ సెప్టెంబర్లో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లల్ని మనము యుఎస్కి పంపించాం. అంతర్జాతీయ వేదికల మీద వాళ్ళతో మాట్లాడిచ్చాం. ఎక్కడైనా కూడా యుఎన్, యునైటెడ్ నేషన్స్ వాటిల్లో కూడా మనం మన పిల్లలు వెళ్ళి అద్భుతంగా వాళ్ళు అక్కడ ప్రసంగించారు. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఎప్పుడైనా విన్నామా ఆ విధంగా మన పిల్లలు తయారవుతారని? అంతటి అద్భుతమైనటువంటి వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొని వచ్చుకుంటే, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల అటు స్టూడెంట్సే కాదు, టీచర్స్ అందరూ సఫర్ అవుతా ఉన్నారు. చివరిగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. డిఎస్సి 16,000 ఉద్యోగాలు మీరు ఇస్తానని చెప్పారు. ఎంత ఊదరగొట్టారు? 50,000 వ్యాకెన్సీస్ ఉన్నాయి, మేము రాగానే ఒక మెగా డిఎస్సి 50,000 తీస్తామని చెప్పారే. మరి మీరు వచ్చినాక వెంటనే మొట్టమొదటి సంతకం 16,000 ఉద్యోగాల కోసం నేను డిఎస్సి మీద సంతకం పెడతా ఉన్నానని చెప్పారు. ఈ రోజుకి ఆ మొదటి సంతకం ఏమైంది? ఎక్కడ అమలవుతా ఉంది? మీరే కేసులు ఇచ్చినారు, కోర్టుల్లో కేసులు ఇచ్చి ఆ డిఎస్సి అమలు కాకుండా మీరే ఆపుకుంటా ఉన్నారు. ఇది సాధ్యమా? మీరు ప్రైమరీ స్కూల్స్ ఈ విధంగా 22,000 ప్రైమరీ స్కూల్స్ ని డిమోట్ చేస్తున్నారు, యూపీ స్కూల్స్ ని డిమోట్ చేస్తున్నారు, హై స్కూల్ ప్లస్ లేకుండా చేస్తా ఉన్నారు, ఎంఈఓ 2 వ్యవస్థను రద్దు చేస్తా ఉన్నారు. ఇన్ని చేసిన తర్వాత నాకు తెలిసి ఆల్మోస్ట్ ఉండే టీచర్స్ లోనే మోర్ దాన్ 10,000 టీచర్స్ సర్ప్లస్ లో ఉన్నారు. ఇంకా ఏ విధంగా మీరు 16,000 ఉద్యోగాలు ఇస్తారు? ఈ రోజు సుమారుగా 5 లక్షల మంది డిఎస్సి మీరు వేస్తారని ఆ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతా నెలల తరబడి వాళ్ళ ఇళ్లలో కూర్చొని ప్రిపేర్ అవుతా ఉన్నారు ఆశతో. మీరు దాని మీద దీని మీద కేసులు వేసుకుంటా డిఎస్సిని పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నారు. ఇన్ని సమస్యల మధ్యలో మీరు డిఎస్సిని అమలు చేయగలరా? ఆ అన్ఎంప్లాయీస్ అంతా కూడా 5 లక్షల మంది వెయిట్ చేస్తా ఉన్నారే ఆ 16,000 ఉద్యోగాల కోసం, వారికి ఉద్యోగం ఇస్తారా? ఇవన్నీ పాపాలు కదా.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.